నమస్తే, నేను మీ సుబ్రహ్మణ్యాన్ని. ఈరోజు మరొక కథ మీ ముందుకు వచ్చాను. ఇది నేను రాసి చదువుతున్నది. ఇది విని మీ అభిప్రాయం తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అమ్మాయి నవ్వింది. రాంబాబు బస్టాండ్లో నించున్నాడు, బస్ కోసం ఎదురు చూస్తూ. అతనికి కొంచెం దూరంలో ఒక అమ్మాయి ఉంది. చాలా అందంగా ఉంది. ఆమెను చూసి తన దృష్టి మలుచుకోలేకపోతున్నాడు. అమ్మాయి కూడా అతన్ని మాటి మాటికి చూస్తోంది, కొంటిగా నవ్వుతోంది. అతని ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎప్పుడూ ఈ అమ్మాయిని ఈ ఏరియాలో చూడలేదే అనుకుంటున్నాడు. ఇంతలో బస్సు వచ్చింది. అమ్మాయి బస్సు ఎక్కుతూ వెనక్కి తిరిగి రాంబాబు కేసు చూసి నవ్వింది మళ్ళీ. రాంబాబు ఎక్కవలసిన బస్సు ఇది కాదు, కానీ ఆ అమ్మాయి చూపులు తప్పించుకోవడం ఇష్టం లేక తను కూడా ఆ బస్సు ఎక్కేశాడు. కొంచెం సేపు అయ్యాక బస్సు కండక్టర్ వచ్చాడు. అమ్మాయి టికెట్ తీసుకుంది. రాంబాబు ఆ అమ్మాయి ఎక్కడ దిగుతుంది, టికెట్ ఎక్కడి వరకు తీసుకుంది అని తెలిస్తే తను కూడా అక్కడ దిగొచ్చు కదా అనుకుంటున్నాడు. ఆ అమ్మాయి మళ్ళీ వెనక్కి తిరిగి రాంబాబుకే చూసి చిరునవ్వు నవ్వింది. రాంబాబుకి బుర్ర పిచ్చెక్కిపోతోంది. ఏం చేయాలో తెలియడం లేదు. ఇంతలో సడన్గా బస్సు ఆగిపోయింది. బస్సు స్క్వాడ్ బస్సు ఎక్కారు. ముందుకి జో ఒకరు, వెనక్కి ఒకరు, లోపలికి ఇన్స్పెక్టర్ చకచకా వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేయడం మొదలుపెట్టారు. ఇన్స్పెక్టరు రాంబాబు దగ్గరికి వచ్చి టికెట్ అడిగాడు. రాంబాబుకి చెమటలు పట్టేశాయి. అమ్మాయికే చూస్తూ తాను టికెట్ తీసుకోవడం మర్చిపోయాడు. ఫలితంగా ఇన్స్పెక్టరు టికెట్ తీసుకోలేదని మరిద్దరితో పాటు రాంబాబు కూడా పెనాల్టీ వేసి వంద రూపాయలు వసూలు చేశాడు. అంతేకాకుండా రాంబాబుతో ఏమిటయ్యా ఇది కొత్త ఫ్యాషనా అంటూ రాంబాబు కాలకేసి చూసి నవ్వాడు. అది విని బస్సులోని వాళ్ళందరూ మరికొంతమంది లేచి నవ్వసాగారు. ఆ అమ్మాయి కూడా నవ్వింది. ఏమైంది అనుకుంటూ రాంబాబు తన కాళ్ళకేసి చూసుకున్నాడు. తల కొట్టేసినంత పనైంది. తను పొద్దుట ఇంటి నుంచి బయలుదేరినప్పుడు సరిగ్గా చూసుకోకుండా కుడి కాలికి ఒక రంగు బూటు, ఎడంకాలికి ఒక రంగు బూటు వేసుకున్నాడు. వెంటనే కాళ్ళకున్న రెండు బూట్లు ఇప్పేసి బస్సు దిగి ఆటోలో ఇంటికి బయలుదేరాడు. ఆటోలో కూర్చుని అనుకున్నాడు, ఓహో ఆ అమ్మాయి నవ్వడానికి కారణం ఇదన్నమాట అనుకున్నాడు. ఇదండి సంగతి. విన్నారు కదా, మీ అభిప్రాయం తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.